తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
Peddireddy రామచంద్రారెడ్డికి shock ఇచ్చే లేటెస్ట్ న్యూస్. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మాజీ మంత్రి peddireddy ramachandra reddy వైసీపీ అధికారంలో ఉన్నా లేకున్నా ఆయన హవా మా ఏ మాత్రం కూడా తగ్గట్లేదు అని చెప్పేసి ఇటీవల కూడా అనిపిస్తూ ఉంది. అయితే అటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి అయితే ఒక పెద్ద షాక్ అని అనుకోవాలి. ఇంతకీ ఏమిటదంటే జూలై ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగున అంటే కూటమి ప్రభుత్వం కొత్తగా ఏర్పడిన ఒక నెల రోజులకే మదనపల్లిలో ఒక ఘోరమైన ఘటన ఏంటి అంటే తెలుసు కదా, మదనపల్లి ఫైల్స్ దగ్ధం కేసు. ఆ మదనపల్లి ఫైల్స్ దగ్ధం అంటే ఆ ఆఫీస్లో ఫైల్స్ ఎప్పుడు దగ్ధమైనాయండి? రెవెన్యూ ఆఫీస్లో ఎగ్జాక్ట్గా రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై ఒకటో తేదీన. సో అప్పుడు ఆర్డీఓగా ఎవరున్నారు అసలు అంటే ఆయన అప్పటికే అక్కడ ఉన్న ఆర్డీఓ సరే ట్రాన్స్ఫర్ అయిపోయారు, ఆ తదుపరి వేరే ఆర్డీఓ వచ్చారు. కానీ అసలు ఈ ఫైల్స్ దీని వెనకాల ఉన్న కథ కమిషన్ ఏంటి అంటే రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నెల దాకా ఉన్న ఆర్డీఓ ఎవరు అని అంటే అదేనండి మురళి. ఆయన ఈ యొక్క ఫైల్స్కి సంబంధించిన ఎపిసోడ్లో మొత్తం కర్త కర్మ క్రియ అన్నీ ఆయనే అన్నట్లుగా అప్పట్లో ఆరోపణలు వచ్చిన క్రమంలో ఆయన తదుపరి ఆయన అదుపులోకి తీసుకుని ఇదంతా జరిగింది. అయితే జూలై పన్నెండు సారీ జూన్ పన్నెండవ తేదీన ఆయనకి సుప్రీంకోర్టు బెయిల్ అనేది ఇది బెయిల్ రావడం జరిగింది. సరే అప్పటి నుంచి బయట ఉన్నారు. తీరా కట్ చేస్తే ఇప్పుడు తాజాగా అంటే సుప్రీంకోర్టు బెయిల్ రద్దు చేయడం జరిగింది. సో ఆయన్ని పోలీసులు అరెస్ట్ చేశారు, సిఐడి పోలీసులు. ఇప్పుడు ఏం జరగబోతుంది అని అంటే మీరు గనక కొంచెం కీన్గా అబ్జర్వ్ చేస్తే ఇప్పుడు వరుస ఘటనలు, ఒక ప్రక్కన లిక్కర్ కుంభకోణానికి సంబంధించి ఈడీ అటాక్ చేయడం కావచ్చు, at the same time Peddireddy Mithun Reddy police కస్టడీకి పంపించడం కావచ్చు, ఇక్కడ మదనపల్లి ఫైల్స్కి సంబంధించిన ఎపిసోడ్ తెరపైకి రావడం, అతని ఆ మురళి అనే ఆర్డీఓది బెయిల్ రద్దు కావడం కావచ్చు. ఏం జరుగుతుందంటారు? ఎట్ అ టైం అందరికీ చెక్ పెట్టబోతుందా ఏమిటి? ఎందుకంటే ఇక్కడ ఈ ఫైల్స్ దగ్ధం అంటే వీళ్ళు అక్రమంగా ఎన్ని ఎకరాలు కబ్జాలు చేశారు అనేది చాలా కీలకంగా ఉంది. ఒక చోట కాదు, రెండు చోట్ల కాదు, దాదాపుగా చిత్తూరు జిల్లాలో ఇక్కడ కాదు అక్కడ కాదు ప్రతి చోట కబ్జాలు చేశారు. దానికి సంబంధించిందంతా కూడా ఆ ఫైల్స్లో భద్రపరచబడి ఉన్నది. సో అందు గురించే ఫైర్ యాక్సిడెంట్ జరిగింది అన్నట్లుగా ఒక్కసారి కనుక మీరు అది గుర్తు చేసుకున్నట్లయితే ఆ ఘటన జరిగినప్పుడు సెలవు దినం, అసలు అధికారులు ఎవరు రారు. పైగా మాజీ ఆర్డీఓ ఆయన అక్కడ అప్పుడు ఆర్డీఓ కూడా కాదు, ఆయన ఎందుకు అక్కడికి వచ్చారు?
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే సెలవు రోజున ఫైర్ యాక్సిడెంట్ ఎలా జరిగిద్ది? కొన్ని షార్ట్ సర్క్యూట్ అంటారా? మరి అటువంటప్పుడు పెట్రోల్ ఉన్న బాటిల్ ఎందుకు ఉంది, అగ్గిపెట్టి అక్కడ ఎందుకు ఉంది అంటే ఇది పక్కా ప్రణాళికాబద్ధంగా చేశారు. ఎందుకంటే ప్రభుత్వం మారింది, సో ఖచ్చితంగా మన బొక్కలన్నీ బయటపడతాయి. బయటపడిందంటే తెలియదేముంది, ఇన్నాళ్ళు మనం బ్రహ్మాండంగా పెద్ద తరహాగా ఉన్నాం కదా, సో ఇవన్నీ కనుక బయటపడినాయి అనుకోండి, ఓహో ఎంతకాలం మీరు ఇచ్చేసారా అనేది ప్రజల ముందు కనబడుతుంది, అది కూడా సాక్ష్యాధారాల రూపంలో. సో ఈ నేపథ్యంలో ఏంటి అంటే ఇక ఇట్లాంటివన్నీ ఉండకుండా చేయాలి అని రూపుమాపాలి అని చెప్పేసి వీళ్ళు ఈ ప్రకారంగా వ్యవహరించి ఉండి ఉండవచ్చు అనే అనుమానాన్ని అయితే ప్రభుత్వం ఎక్స్పెక్ట్ చే ప్రభుత్వం వెళ్ళబుచ్చుతూ ఉంది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ యొక్క మురళి అనే ఆర్డీఓ ఏం చేయబోతున్నారు, ఆయన అప్రూవర్గా మారే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఒకవేళ ఆయన అప్రూవర్గా మారితే ఏంటి, ఎన్ని వందల ఎకరాలు ఏ విధంగా కబ్జా చేశారు, ఇంకా కొంతైతే అటవీ భూమికి సంబంధించింది కూడా ఆక్యుపై చేశారు. సరే, ఇప్పుడు దాకా వాళ్ళ వీళ్ళ ఆక్యుపై చేసిందే కాకుండా అటవీ భూమికి సంబంధించింది కూడా ఆక్యుపై చేసి, అంటే అటవీ అధికారులను కూడా భయభ్రాంతులకు గురి చేసి వీళ్ళు చేశారు అని. వీటితో పాటుగా ఇంకొంతమంది వాళ్ళ దగ్గర కూడా వాళ్ళని బెదిరించేసి తక్కువకి తీసుకోవడం ఇట్లా చేశారు అని చెప్పేసి అభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు peddireddy ramachandra reddy మొన్నటిదాకా కొడుకు గురించి ఆలోచించాడు, ఇప్పుడు తన గురించి కూడా తాను ఆలోచించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఓ ప్రక్కన కొడుకు గురించి, మరో ప్రక్కన తన గురించి, ఇంకొక పక్కన పార్టీ గురించి అంటే పెద్దగా పట్టించుకోవట్లేదు. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ పరిస్థితులు లేరు, పార్టీ సంఘం తర్వాత ముందు మన కేసుల నుంచి బయటపడాలి అని చెప్పి. సో ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ఏం చేస్తారు ఏంటి? సో ఇది ప్రభుత్వం పైన ఆపాదించి చేయడానికి ఏం లేదు, సుప్రీంకోర్టు క్యాన్సిల్ చేసింది బెయిలు. కొన్ని రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా కక్షపూరితంగా ఇచ్చేసింది అది చేసింది అనడానికి కూడా ఎటువంటి ఆస్కారం లేదు. సో ఇప్పుడు ఆయన మళ్ళా ఒకవేళ ఇప్పుడు నోరు తెరిచి అప్రూవర్గా మారినా ఏదైనా సరే కొంచెం అంతర్గత విషయాలు బయటపెట్టినా పెద్దిరెడ్డి గారిని అరెస్ట్ చేయిస్తారా ఏంటి? ఒకవేళ ఇప్పుడు పెద్దిరెడ్డి గారు కూడా అరెస్ట్ అయితే ఇక దాదాపుగా వైసీపీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద తలకాయలందరూ కూడా సైడ్ అయిపోయినట్లు. ఎందుకంటే ఒక విధంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ఇది గుడ్ న్యూస్ కావచ్చు, ఎందుకంటే ఆయన విజయసాయి రెడ్డి ఉంటే ఇష్టం ఉండదు, ఆయన సైడ్ అయిపోయారు. ఇంకా పెద్దగా ఎవరెవరు ఉన్నారు, ధనంజయ రెడ్డి గారు మొన్నటిదాకా అధికారి కాబట్టి ఆయన ఉండేవాడు, ఆయన కూడా ఇప్పుడు ఈ లిక్కర్ కుంభకోణంలో ఆయన ఇరుక్కుపోయి ఉన్నాడు. సో ఇక రాజకీయ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా ఉండే వాళ్ళలో peddireddy ramachandra reddy గారి తర్వాత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా లోపల ఉన్నాడు. సో ఇప్పుడు peddireddy ramachandrareddy గారు కూడా ఈ కేసుకు సంబంధించిన దాంట్లో లోపలికి వెళ్తే ఈ సజ్జల రామకృష్ణారెడ్డి గారే మొత్తం. సో సరే, సజ్జల విషయాన్ని ప్రక్కన పెట్టేస్తే ప్రధానంగా ఇప్పుడు పెద్దిరెడ్డి పరిస్థితి ఏంటి, ఏం జరగబోతుంది? లేదు డెబ్బై ఏళ్ల వయసు మరలా కావాలని కుట్రపూరితంగా చేద్దాం చేశారు ఇల్లు కూడా ప్రభుత్వం వాళ్ళు అంటానికి కూడా స్కోప్ లేదు ఇక్కడ.
సో వీళ్ళు హయాంలో ఉండంగా ఏమేం చేశారు అని అంటే ఈ కబ్జాలు, ఇవి అక్రమాలు, వీటినే కాకుండా దౌర్జన్యాలు, దాడులు. అంతెందుకు, బీసీవై పార్టీ అధ్యక్షుడైనటువంటి రామచంద్ర యాదవ్ ఆయన ఇంటి పైన కూడా దాడి చేశారు. చివరికి అఫ్కోర్స్ ఆయన ఆ విషయాన్ని కూడా మర్చిపోయినట్టున్నారు అనుకోండి. ఇక ఆయన ఆయన వర్షను అదంతా కూడా మారింది. తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా బీసీవై రామచంద్ర యాదవ్ కొంచెం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ఫేవర్ చేయాలనే ఉద్దేశం మీద కంటెస్ట్ చేసి అక్కడ ఒక ఐదు వేలు ఆరు వేల ఓట్లు చీల్చాడు. దానివల్ల పెద్దిరెడ్డి గెలిచాడు అని చెప్పేసి అని కూడా ఇట్లాంటి ఎలిగేషన్స్ ఉన్నాయి. సో ఎనీహౌ ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు ఉండొచ్చు. సో ఆ విధంగా ఈ దారుణాలకు సంబంధించిన అంశాలు, దాడులకు సంబంధించిన అంశాలు చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ కాబడినప్పుడు ఆయనకి సంబంధించిన అభిమానులు శ్రీకాకుళం నుంచి సైకిల్ మీద యాత్ర చేస్తే ఇదే పుంగనూరు ప్రాంతం ఆ నియోజకవర్గంలోకి రాగానే వాళ్ళని ఆ సైకిల్ మీద నుంచి దించేసి, వాళ్ళ జెండాలు తొక్కేసి, వాళ్ళ బట్టలు ఉపదీపించేసి, వాళ్ళ నానా దుర్భాషలాడి ఇంత చేశారు. మరి ఏం చేశారు? దానిపైన ఏమైనా కేసులు నమోదైనాయా? వాళ్ళపైన ఏమైనా చర్యలు తీసుకున్నారా అంటే అది ఎవరికి సరే. ఇక వాడి విషయం ప్రక్కన పెట్టారు. ఇది ఇప్పుడు ప్రజలకు సంబంధించిన అంశంగా. మరి ఈ ప్రజలకు సంబంధించిన అంశంలో అక్రమ భూములను ఈ రకంగా వీళ్ళు సంపాదించుకున్నారు అని చెప్పేసి ఇదే తెలుగుదేశం పార్టీ అప్పట్లో ఆరోపణలు తీవ్రంగా చేసింది. మరి అంత తీవ్రంగా చేసినప్పుడు ఏ విధంగా జరగాలి, దీనిపైన దర్యాప్తు ఎంత ఫాస్ట్గా జరగాలి? కానీ ఇప్పుడు దాదాపుగా ఇంతకాలం అయిపోయింది. జూలై ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు అంటే ఇది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు, సంవత్సర కాలం దాటిపోయింది. సంవత్సరం దాటి రెండు నెలలు అయింది. ఇప్పుడు మరలా ఆ బెయిల్ రద్దు అవటం, ఇప్పుడు మరలా ఆయన్ని అరెస్ట్ చేయటం, మరి ఇప్పుడు దీనిపైన ఇక ముందు ముందు ఏం జరగబోతా ఉంది? ఇప్పుడు ఆయన మాజీ ఆర్డీఓనే, ఆయనతో పాటుగా ఇంకా ఎవరు లోపలికి వెళ్ళబోతున్నారు, ఏమిటి, ఈ అధికారులతో పాటు రాజకీయ నాయకులు ఎవరున్నారు? ఎందుకంటే ఇది సాదా సీదా వ్యవహారం కాదండి. ఏదో పది ఎకరాలు, పాతిక ఎకరాలు, లేదా మ్యాక్సిమం ఒక వంద ఎకరాలు అని అనుకుంటారా? లేదు, వందల ఎకరాలు, వందల ఎకరాల రకం కబ్జా చేసుకున్నారా అంటే దీన్ని బట్టి ఏ వ్యక్తి అయినా సరే ఎంత విలాసవంతమైన జీవితం గడపాలి అన్నా ఎన్ని వేల ఎకరాలు కావాలంటే భూమి ఎవరికైనా సరే, ఏ వ్యక్తి అయినా సరే బాగా లగ్జూరియస్గా గడపాలి అనుకుంటే వంద ఎకరాలు సరిపోతాయా? వంద ఎకరాల్లో అక్రమంగా సంపాదించేసుకుని అందులో మన భూమి ఒక పది ఎకరాలు ఉండా లేకపోయినా ఆ ప్రకారంగా సంపాదించేసి ఇక చాలు, దానికి మితం ఏమి ఉండదా? సరే, ఎంత చేసినా తప్పు తప్పే. అసలు ఆ రకంగా ఎక్కడికక్కడ, ఇక్కడ లేదు అక్కడ లేదు, Madanapalle, Thamballapalle, Pileru, Punganur, so almost all Chittoor జిల్లాలో అవకాశం ఉన్నంత వరకు ఒక తిరుపతి కూడా టచ్ ఇలా, తిరుపతికి కూడా మరి ఏమైనా ఉందా? అలాగే రేణిగుంటలో ఆ ప్రకారంగా ఇంకేమైనా చేశారా? మరి ఆ ప్రకారంగా ఎక్కడికక్కడ భూములు అటవీ శాఖకు సంబంధించిన వాళ్ళే, రెవెన్యూ శాఖకు సంబంధించిన వాళ్ళే, అన్నీ కబ్జా చేశారు. అవన్నీ కూడా మదనపల్లి చుట్టుప్రక్కల ప్రాంతాల్లో చేసినంత వరకు మాత్రం ఆ మదనపల్లికి సంబంధించిన రెవెన్యూ డివిజన్కి సంబంధించిన అక్కడే ఉన్నాయా? అందుగురించి ఈ గుట్టంతా రట్టు అవ్వకుండా ఈ ప్రకారంగా చేశారా? మరి దీనిని బట్టి ఏం జరుగుతుంది? ఆయన అప్రూవర్గా మారితే peddireddy ramachandra reddy గారు ఖచ్చితంగా అరెస్ట్ కాబడతారా? ఇదే చర్చ అయితే జరుగుతూ ఉంది. ఒకవేళ అరెస్ట్ జరిగితే ఇక దాదాపుగా వైసీపీకి మెయిన్ మెయిన్ పెయిన్ క్యాండిడేట్స్ అందరూ కూడా అనేక కేసుల్లో లోపలికి వెళ్ళిపోవడం పక్కా. ఇక అంతే జరిగితే కేవలం ఇది జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఈ చుట్టుప్రక్కల ఎవరు ఉండకుండా ఉన్నాడు. మామూలుగా చెస్ బోర్డులో కనుక చుట్టుప్రక్కల ఉన్న పిల్లకాయలు, ఆ గుర్రాలు, ఏనుగులు అన్నీ పోయిన తర్వాత ఒక రాజు మాత్రం మిగిలిపోతే ఎట్లా ఉంటుందో అట్లా ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు ఉండిపోతారా? ఏం జరగబోతుందో చూద్దాం. ఈ వీడియో పైన మీ అభిప్రాయం. ప్రధానంగా మాజీ ఆర్డీఓ మురళి ఆయన నీ బెయిల్ సుప్రీంకోర్టు ఏదైతే రద్దు చేసిందో మరలా సిఐడి పోలీసులు తీసుకెళ్లారు కదా, మరి పెద్దిరెడ్డి గారికి ఏం జరగబోతుందనే అభిప్రాయం అయితే కామెంట్ సెక్షన్.